ప్రకృతిని ప్రేమించు, అందాన్ని ఆస్వాదించు, మంచిని ప్రోత్సహించు, జ్ఞానానికి చేయూతనివ్వు. నీ జీవితానికి ప్రశాంతత అయినా, మనశ్శాంతి అయినా నీ ఆలోచన నుంచి మొదలవుతుంది. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని చేకూరుస్తుంది. ఒక్క రోజులో దేన్ని సాధించలేము. మీకు సాయం చేస్తున్న వారిని మరువకండి. మిమ్మల్ని ప్రేమిస్తున్న వారిని ద్వేషించకండి. మిమ్మల్ని నమ్ముకున్న వారిని మోసం చేయకండి. నీ వెనుక ఏముంది, ముందు ఏముంది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేది ముఖ్యం. హృదయానికి మెదడుకు మధ్య సంఘర్షణ తలెత్తితే హృదయాన్నే అనుసరించండి. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. ఎప్పుడూ ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించు. అదే నిన్ను ఎక్కడైనా ఎప్పుడైనా విజేతగా నిలబెడుతుంది. లక్ష్యం ఎంత పెద్దదైనా ఆశయం బలమైనదైతే నువ్వు నీ గమ్యాన్ని ఎన్ని ఆటంకులు ఎదురైనా చేరుకోగలవు. గెలుపు నిన్ను చేరే వరకు సేద తీరకు. నీ లక్ష్యమే నీ శ్వాసగా పోరాడు.